హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనకి ఇక్కడ ఆనపకాయ చెట్టు, ఇదంతా ఆనపకాయ మొక్క వేసాము. ఇది మా వారు నాటారండి ఆనపకాయ చెట్టు రెండు, అటొకటి ఇటొకటి. ఇక్కడ నుంచి అలాగ ఉందండి, చూపిస్తాను మీకు. ఇవన్నీ బెండకాయలు, ఇవన్నీ బెండకాయ చెట్లు. అది అక్కడే ఉందండి కరివేపాకు చెట్టు. ఇది కరివేపాకు, ఇది కరివేపాకు. ఇది ఆనపకాయ. అది ఇది ఇలాగా పందిరి వేసుకున్నాం. ఇదంతా మా ఆయన గారు పందిరి సెట్ చేశారనమాట. ఇదంతా ఎలాగాను అయితే రెండే ఇదంతా సెట్ చేశారు. ఇది చిక్కుడు చెట్టు, ఇంకా చిక్కుడు ఇదిగోండి, ఇదిగోండి ఇంకా చిక్కుడు చెట్టు. ఈ చిక్కుడు చెట్టు ఇంకా నాటున్నాము, ఇంకా మా వారు వేశారు. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఇంత పాదు వేసాము, నెల 15 రోజులు ఎంత అవుతుంది. అయ్యాక ఈ చిన్న దీనిలో రెండే రెండు ఆనపకాయలు వచ్చాయి. చాలా సంతోషంగా ఉంది. మా వారు నాటారు, ఇవి నాటితే రెండు రెండు వచ్చాయి. ఆ చివరిన ఒకటి వచ్చింది, ఈ చివరిన ఒకటి వచ్చింది. మీరు ఎలాగ ఉండండి చూపిస్తాను. చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకో నాటినందుకు డైలీ వాటర్ వేసి మా ఆయన చేతితో ఏది నాటినా బాగుంటుందండి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, రండి దగ్గరికి. లేతగా ఉంది చూడండి, లేతగా కాయ చూసారా, లేతకాయ. ఇది కూరలో వేసుకుని కూర వండినే బాగుంటుందండి లేతది. ఇలాంటప్పుడు మనం కట్ చేసుకోవాలి, బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఆనపకాయ బాగుంది కదా. ఆ చివరిన ఒకటి ఉంది, అక్కడ కూడా తీద్దాం రండి. వచ్చేసి అక్కడ ఉంది. ఇక్కడ ఇంకొకటి ఉంది, మీకు చూపిస్తాను రండి. అక్కడే ఉండండి. మీకు ఇక్కడ ఇది కరివేపాకు అండి. ఇది అంతా కట్ చేసాను చూడండి, చిగురు పెడుతుంది. ఇవన్నీ మా వారే నాటారండి. ఈ డాబా మీద అయినా నేను చిన్న పందిరి వేసుకొని చూడండి, ఈ గోళంలోన ఆనపకాయ మొక్క ఒక పక్క, కరివేపాకు ఒక పక్క వేసుకున్నాము. మరి ఇంకా చెప్పకండి, నేను అదే కదా నేను అంటున్నాను, ఏదైనా మనం వేసుకున్నలో ఉంటుందండి. మరి కరివేపాకు చూడండి ఎంత బాగుంది, లేతగా ఉందండి కరివేపాకు. ఇప్పుడు అక్కడే ఉండండి, ఆనపకాయ చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి ఆనపకాయ కట్ చేద్దాం, చూపిస్తానండి. రెండు వచ్చాయండి, ఆ చివరినొకటి, ఈ చివరినొకటి. ఒకటి మా పెద్ద అమ్మాయి గారికి, ఒకటి మాకు. చాలా ఆనందంగా ఉందండి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి, అవుతున్నాయి పిందెలు. ఇదిగోండి చూడండి, చూసారా ఎంత బాగుంది కదా ఆనపకాయలు. నీటిలో పెట్టి ఒకసారి ఆన్ చెయ్యి. ఇదిగోండి మా యాప్లీ వీడియో తీస్తుందండి, మర్చిపోయింది. చాలా రోజులకి వీడియో తీస్తుంది మా యాప్లీ. మరి ఎలా తీస్తుందో నాకు తెలియదు, ఎలాగైనా మీరు చూడండి. ఇదిగో రెండు ఆనపకాయలు వచ్చాయండి. మేము ఆనపకాయలు అంటామండి, మీరు ఏమంటారో నాకు తెలియదండి. మేమైతే ఆనపకాయలు అంటాము. చాలా ఆనందంగా ఉందండి నిజం చెప్పాలంటే. ఎంత బాగున్నాయో చూడండి, దగ్గర నుంచి చూడండి. ఇటుకి చూపి, ఇటుకి కింద దించు. బాగున్నాయి కదండి. ఇదిగోండి రెండు వచ్చాయి. ఇవి దగ్గరగా పాలు వేసుకుని వండుకునే బాగుంటుంది, పెసరపప్పు వేసుకుని వండుకునే బాగుంటుంది, ఖాళీగా ఒట్టి తాలింపు పెట్టుకునే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకటి మా పెద్ద అమ్మాయి గారికి, ఒకటి మాకు. ఇంకా ఉంచామనుకో కొంచెం ముదిరిపోతే కూర పెద్దగా ఇది అవ్వదండి. ఇంకా చిన్న చిన్నవి కాయలు వచ్చున్నాయండి, చిన్న చిన్నవి. అవి ఇంకా ఎన్నాళ్ళకి వస్తాయో చూడాలి నిజంగా అండి. ఇంకో పువ్వు పోస్తాను చూసారా, పువ్వు చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఇదిగోండి పిందెలు. నిజంగాను వస్తాయని మేము అనుకోలేదండి. చాలా గ్రేట్ కదా. డాబా మీద మిద్ది తోట, మిద్ది తోటలోన ఒక్క మొక్క వేసాము. మా వారి చేతితో ఏవైనా అవుతాయండి. బాగున్నాయి కదా. నీటిలో పెట్టు, నీటిలో. పుదీనా అండి, చూడండి పుదీనా చూసారా. ఇవి వంకాయ మొక్కలండి, నారేసాము, ఉడాలి మళ్ళీను. ఈ పుదీనా చూడండి ఎంత బాగుంది పుదీనా. వర్షాకాలం కదా బాగా వస్తుంది పుదీనా. ఇది చిక్కుడు చెట్టు అండి, ఈ చిక్కుడు చెట్టు. ఇదిగోండి డాబా చూడండి. కరివేపాకు చూడండి. ఇప్పుడు ఇవి కట్ చేసాం కదా మొదట, లేతగా వచ్చాయి చూడండి. ఇవి మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలీదు. ఇవి చిక్కుడు చెట్టే.
ఇక్కడ 4 వంకాయ చెట్లు ఉన్నాయండి. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. రండి వెళ్ళిపోదాం. బాగున్నాయి కదా. ఓకే, ఇదిగోండి చూడండి, ఆనపకాయ పెసరపప్పు అండి. చాలా బాగుంటుందండి. ఇలా దగ్గరగా చేసుకోవాలి. దీనికి హైలైట్ ఏంటి చెప్పాలా, జీలకర్ర పొడి అండి. ఇదిగోండి వేసాను చూడండి, ఇదిగోండి ఇదిగోండి మీద జీలకర్ర పొడి వేసాను. తర్వాత కొద్ది కొత్తిమీర కరివేపాకు అండి. సూపర్ చూసారా, మెత్తగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను. నేను చూపించలేకపోయినా ఏమనుకోకండి, మా వారికి టైం అయిపోతుంది భోజనానికి. మా వారికి టైంకి భోజనం పెట్టాలండి, ఎందుకంటే ఆరోగ్యం కొంచెం బాగోలేదు. అందువల్ల ఏమనుకోకండి, నేను తీయలేకపోయాను వీడియో. ఇంకోసారి ఎప్పుడైనా సరే అందరికీ తెలిసిందే కదండి, ఆనపకాయ పెసరపప్పు. కాకపోతే దీనికి హైలైట్ ఏంటంటే జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర కన్నా జీలకర్ర పొడి వేసుకుంటే కరివేపాకు ఉంటే కరివేపాకు, లేదంటే కొత్తిమీర. నాకు కొద్దిగా అది ఉంది, కొద్దిగా ఇది ఉంది, వేసుకున్నాను. కరివేపాకు మనకి మొక్క ఉంది కాబట్టి చూడండి, వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. పొయ్యి కట్టేద్దాం. ఇదిగోండి ఫ్లవర్ చూసారా, ఫ్లవర్. ఇదిగోండి మందార పువ్వు, గోంగూర అండి. గోంగూర కొన్నాను. అయితే ఇతనాలు అడిగాను. ఇతనాలు అడిగితే అతను అన్నారు, ఇతనాలు లేవమ్మా, ఇది చలికాలం కదా, పర్వాలేదు, మీరు గోంగూర ఏరేసుకున్న తర్వాత చక్కగా నాటేసేయండి, గోంగూర వచ్చేస్తుంది, చిగురులేస్తుంది అని చెప్పారు అమ్మిన అతను. మరి చూద్దాం, గోంగూర ఏరుకున్నాను. ఇదిగోండి, అంటే కొంత మంచి వల్ల తీసుకున్నాను. ఇదిగోండి ఇలాగా నాటుదామని. ఇదిగోండి నాటుకుంటే బాగుంటుంది కదా, చూద్దాం. అతను అన్నారు అవుతుంది అని అన్నారు, అవుతుందండి. ఇదిగోండి ఈ గోళని చూసారు కదా, ఇది 3 రోజులు అయింది నాటాను. ఇదిగోండి చిగురులు ఏడుతున్నాయి. ఇది కొత్తిమీర కూడా నాటాను, మీకు చూపిద్దామని. మీరు కూడా ఒక 2 గోళలు కొనుక్కొని గోంగూర ఇది పప్పులోనైనా ఏదైనా చేసి చూపియనులేండి, ఎందుకంటే చాలా వీడియోలు పెట్టున్నాను గోంగూరతోని, చూపిను. కానీ ఇది ఎలా నాటుకుంటే ఎలాగా ఏటనేది మీకు చెప్తాను. నేను ఇదంతా చక్కగా నీట్గా మట్టి గత్తం అన్నీ వేస్తానండి. అదే మనం కంపౌండ్ తయారు చేస్తాం కదా, నేనే తయారు చేసుకుంటాను, మీకు తెలుసు కదా కంపౌండ్, అందుకు వేస్తాను. కొద్ది కొద్దిగా చూడండి ఇలాగా పెట్టుకుంటే మీరు కూడా నాటుకోండి. ఇత్తనాలు దొరికితే బాగుంటాయి అని అడిగాను అతనికి, ఇత్తనాలు లేవమ్మా నువ్వు ఇలా నాటు అయిపోతుంది అని అన్నారు. మొన్న వేసాను 3 రోజుల క్రితం, బాగానే వచ్చింది. మళ్ళీ ఇవాళ కొన్నాను, ఇవాళ కొన్ని మళ్ళీ వేస్తున్నాను. మాకు మొన్న ఒక 4-5 రోజుల క్రితం అండి భూకంపం వచ్చింది వైజాగ్కి. మా ఇంట్లో నాకే తెలివి ఉంది, ఎవరికి తెలియలేదు. నేను దివానా మీద పడుకుంటే దివానా ఇలా ఇదయ్యింది అనమాట. మా వంటగదిలో సామాన్లు కూడాను పడిపోయి కొన్ని. మా వారికి తెలీదు, నా యాప్లకి ఎవరికి తెలీదు. కానీ నాకు నేను ఎందుకంటే 4:45కి లెగుస్తానండి, గిన్నెలు అవి తోముకొని అన్ని బ్రష్ చేసుకొని అన్నీ తుడుచుకొని చేసేటప్పటికి మా వారు పాలు తీసుకొస్తారు. మరి యాప్లకి క్యారేజ్ కట్టాలి కదా, అందుకోసం కేకు క్యారేజు అని చెప్పేసి నేను 4:45, 4:30 లెగుస్తాను. కరెక్ట్గా 4:45కి భూకంపం వచ్చింది వైజాగ్కి. మా ఏరియాకి వచ్చింది. అక్కయ్యపాలెం కైలాస అంటే ఏటి ఇలా నాటేస్తుంది, వస్తాయా రావని చాలా మందికి డౌటు. వస్తాయండి, ఎందుకంటే ఇగో నేను నాటాను కదా, సిగరెట్ చూసారు కదా, వాటర్ బాటిల్ కూడా తెచ్చాను, అందులో వాటర్ వేసాను. ఇక్కడ ఉందిలేండి వాటరు, కానీ ఇది కొలై వాటర్ అనమాట. Malathi ఆంటీ గోంగూర చూడు, గోంగూర వండేసుకుంటుంది, నెక్స్ట్ గోంగూర కాడలు కూడా నాటేస్తుంది అని మీరు ఇదవుతున్నారు కదా. అవునండి, ఏముంది ఇవన్నీ ఇలాంటివి మా పల్లెటూరు అండి. ఆ పల్లెటూరు అంటే అప్పుడు మాత్రం మా గోంగూర మా అమ్మ వేసేదండి. దానికి ఇత్తనాలు వచ్చేవి, ఇత్తనాలు వచ్చి కింద పడితే గోంగూర వచ్చేది మళ్ళీ మొక్కలు. కానీ ఇత్తనాలు దొరకలేదు, కానీ అవుతుంది. ఇదిగోండి మీకు చూపిస్తాను, చిగులాడతాను చూడండి, చూపించాను ఇప్పుడు. ఇది నాటుకున్నాను, ఇలా నాటుకోండి మీరు. ఒక 2 గోళీలు, మనకి ఇక్కడ బోల్డు స్థలం లేదు కదా, కాబట్టి మనం గోళీల్లో నాటుకోవాలి, తప్పదు టౌన్లోన. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి, బాయ్ బాయ్. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడిని కోరుకుంటున్నాను.